చేరుకుని ఒక శుభ ముహూర్తాన ప్రాతకాలమే లేచి దీపారాధన చేసుకుని స్వామి దంపతులిద్దరూ కూడా మోకరిల్లి, ఓ ఈ సత్యనారాయణ ప్రభో, ఎప్పుడైతే నాకు సంతాన భాగ్యం కలుగుతుందో ఏ తత్క్షణమే నీ వ్రతాన్ని ఆచరిస్తాను స్వామి అని దండం పెట్టుకున్నారు. ఇంతగా నువ్వు నాకు ఇది ఇస్తే నేను నీకు ఇది ఇస్తాను అని చెప్పడం అనేది స్వామి దగ్గర నడవదు. కానీ ఏది నడుస్తుందంటే ధర్మపరమైనటువంటి కోరికలు మాత్రమే నడుస్తాయి. పెళ్ళైన ప్రతి వారికి సంతానం కలగాలని నియమం లేదు. భగవంతుడు పుణ్యం కొద్దీ పురుషులు, దానం కొద్దీ బిడ్డలు కదా. మరి ఆ స్వామి ధర్మం చేత మాత్రమే ఇవన్నీ సంసారాలు జరిగేదంతా కూడా ధర్మం చేత మాత్రమే. భగవాన్ దే స్వామివారికి మంచి పేరుంది రాముల వారికి. ఏది? రామో విగ్రహవాన్ ధర్మ. భగవంతుడు రూపం అనేది ఏదైనా ఉంది అంటే అది ధర్మస్వరూపమే. కాబట్టి ధర్మమైన కోరికలు తీరు తీర్చండి స్వామి, మేము ధర్మాన్ని ఆచరిస్తున్నాం, అందుచేత మా కోరిక తీర్చండి అని అడగడం తప్పేం కాదు. అప్పుడు స్వామికి మేము ధర్మపరంగా మళ్ళీ మేము చేసేస్తాం, మొక్కులు చెల్లిస్తాం అని చెప్పినట్టుగా సంకల్పాన్ని చెప్పుకున్నట్టు ఎవరు? సాధువు అనేటువంటి వర్తకుడు, భార్య లీలావతి కూడా సంతోషించాట స్వామి. సత్సంకల్పానికి స్వామి అనుగ్రహం తోడై అనతి కాలంలో గర్భం దాల్చిందట లీలావతి. అంతేకాకుండా నవమాసాలు నిండాయి, పండంటి బిడ్డకి జన్మనిచ్చిందట. ఆ పాపాయి ఎలా ఉందండి? శుక్ల పక్ష కళకళలాడుతూ ఉండడం వల్ల కళావతి అని నామకరణం చేసుకున్నారట. అల్లారు ముద్దుగా పెంచసాగారు పాపాయిని. భార్య లీలావతి గుర్తు చేసిందట భర్తకి, ఏమండి మరి సంతానం కలిగితే వ్రతాన్ని ఆచరిద్దామనుకుంటే కదా, ఎప్పుడు చేద్దాము అని అడిగిందట. లోభి పిశరారి అయినటువంటి సాధువు వర్తకుడు ఏమన్నాడో తెలుసా? ఇదిగో ఆ రాజు అబద్ధాన్ని చెప్పాడు మనకి, అతనికి పుత్ర సంతానం లభించింది, కుమారుడు జన్మించాడు, మనకేమో బిడ్డ జన్మించింది. పెళ్లి అది చేయాలంటే కట్నాలు అది ఇచ్చి బోల్డు ఖర్చు అనవసరంగా మనకి, మనకేం పెద్ద లాభం లేదు, స్వామి దయవల్ల వ్రతం లేదు ఏం లేదు అని మాట దాటించి వేశాట. భర్త భర్త నివారించలేక అతని అజ్ఞానానికి బాధపడుతూ స్వామి దగ్గర మోకరిల్లి పూజా మందిరం చేరుకున్నదై స్వామి దగ్గర మోకరిల్లి, ఓ సత్యనారాయణ ప్రభో, నా భర్త యొక్క అజ్ఞానాన్ని మన్నించి నాకు ఒక అవకాశం ఇప్పించు స్వామి, నా కుమార్తె వివాహాలంలో తప్పకుండా నీ వ్రతాన్ని ఆచరిస్తాను స్వామి అని. సర్వేశ్వరుడు ఎప్పుడు కూడా దయామయుడు, ఆయన ఎప్పుడు అక్కడే ఉంటాడు. మనమే పునరపి మరణం పునరపి జననం అనుకుంటూ ఇక్కడెక్కడ తిరుగుతూ ఉంటాం కాబట్టి ఓకే అంటాడు స్వామి తప్పకుండా. కానీ స్వామి ఊరుకున్న కాలం ఎప్పుడు ఊరుకోదమ్మా. మనం ప్రతిదానికి కాలమే సాక్షి. కాబట్టి ఏం జరిగింది? ఆ అమ్మాయికి ఎనిమిది సంవత్సరాలు వచ్చేసాయట కళావతికి. పూర్వం ఎనిమిదేళ్లకే పెళ్లి చేయాలి. ఎందుకు? కన్యాదాన సాద్గుణ్యం కోసమని. కన్యాదానము అంటే ఎనిమిదేళ్ల లోపే చేయాలి.
అందమైనటువంటి వణిపుత్రుడిని వెతికి తెచ్చారట, వర్తక కుమారుణ్ణి. అతను చదువుకున్నవాడు, మహాజ్ఞాని, తల్లిదండ్రులు లేక మేనమామ దగ్గర పెరిగినవాడట. వీళ్ళకు కూడా ఏకైక కుమార్తె కాబట్టి అతనికి కన్యాదానము చేసి అల్లుణ్ణి కూడా తన ఉంచుకుని తన వ్యాపారాన్నంతా అల్లుడు గొప్ప చెప్పేసి చాలా సంతోషంగా ఉన్నారట. వర్తకుడు భార్య వర్తకుడు కూడా ఈ వివాహ వేడుకల్లో పడి స్వామి యొక్క వ్రత మహా మొక్కును మర్చిపోయాటండి. అంతే, స్వామివారి శాపాన్ని వదిలేరు. ఏమో స్వామి శపించారట, దారుణమైన గొప్ప దుఃఖాన్ని పొందుగాక అని శపించారు. అంటే దెబ్బ తగిలితే ఏమంటాం మనం, అమ్మానో అయ్యానో అనకైతే తప్పదు కదా. అప్పుడు కానీ నేను జ్ఞాపకం రానంటే నువ్వు సంతోషంలో కేరింతలు కొడుతున్నావు, నువ్వేం మాట ఇచ్చి తప్పావు, నేను అడిగాను నిన్ను పూజ చేస్తామని చేయమని, నువ్వే కదా మొక్కావు, మళ్ళీ నువ్వు మాట తప్పితే ఎలా? ధర్మం తప్పితే, కాబట్టి ఇదిగో నీకు ఈ దెబ్బ తగలాల్సిందే, తగిలిస్తే తప్ప నువ్వు దొరకవు అని చెప్పి చెప్పగానే ఆ శాపం వల్ల వర్తకుడు అతని అల్లుడు కూడా రత్నసానుపురానికి వ్యాపారానికి వెళ్ళారటండి. నగలు రత్నాలు అన్ని కూడా అప్పట్లో మూటలు కట్టుకుని వెళ్ళి తల మీద పెట్టుకుని నగరం అంతా తిరిగారట రత్నసానుపురం. తిరిగి ఎవరు కొనలేదట రత్నాలు నగలు కూడా. అలసిపోయిన.